Hello hi, ఈరోజు మనము Ectopic pregnancy అంటే ఏంటో తెలుసుకుందాము. నేను doctor purnima battela, మీ consultant gynaecologist and fertility specialist. అసలు ఎక్టోపిక్ అంటే ఏంటి? ఎక్టోపిక్ అంటే ఒక థింగ్ అది ఉండాల్సిన చోటు కాకుండా వేరే చోటు ఉంటే దాన్ని ఎక్టోపిక్ అంటారు. Ectopic pregnancy అంటే పర్టికులర్గా మనకి ఎగ్ స్పర్మ్ కలిసిన తర్వాత ఎంబ్రియో అనేది గర్భసంచిలో పెరగకుండా గర్భసంచి బయట పెరిగితే దాన్ని Ectopic pregnancy అంటారు. మోస్ట్ కామన్లీ ఈ ఎక్టోపిక్ రిస్క్ అనేది 3 to 5%. అందులో కూడా 95% కేసెస్ ట్యూబ్స్లో వస్తుంది. ట్యూబ్స్ చాలా థిన్గా ఉంటుంది, అక్కడే ఎగ్ స్పర్మ్ అనేది కలుస్తుంది. అలా కలిసినాక ట్యూబ్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే, అంటే ట్యూబ్స్లో ప్రీవియస్గా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ, ప్రీవియస్ సర్జరీస్ ఉన్నా కానీ, ట్యూబ్ లోపల చిన్న హెయిర్ లైక్ ప్రొజెక్షన్స్ వల్ల ఎగ్ స్పర్మ్ అనేది కలుస్తుంది, ఎంబ్రియో అనేది మనకి గర్భసంచిలోకి వస్తుంది. అలా లోపల ఏమైనా డ్యామేజ్ ఉన్నా కానీ, ట్యూబ్స్లో మనకి మొటిలిటీ అనేది తక్కువ ఉన్నా కానీ, ఎంబ్రియో అనేది గర్భసంచిలో లేకుండా ట్యూబ్లోనే అతుక్కుపోతుంది. అలా అతుక్కుపోయిన ఎంబ్రియో మనకి పెరుగుతూ ఉంటుంది. దానివల్ల మనకి Ectopic pregnancy వస్తుంది. సో Ectopic pregnancy వల్ల వచ్చే ప్రమాదం ఏంటి అంటే, ఎక్టోపిక్ ట్యూబ్స్ అనేది చాలా పల్చగా ఉంటుంది అండ్ దానికి బ్లడ్ సప్లై కూడా ఎక్కువ ఉంటుంది. మనకి బేబీ అక్కడ 5-6 వారాలు అంటే నెల నుంచి 2 నెలల కంటే ఎక్కువ పెరుగుతుంటే ఆ ట్యూబ్ అనేది పగిలిపోయి విపరీతమైన బ్లీడింగ్ అవుతుంది. సో అలా అయినప్పుడు ఉమెన్ అనేది ఎమర్జెన్సీలో అవుతుంది. ఆ బ్లీడింగ్ ఒకటేసారి లైక్ 1 or 2 అవర్స్లోని చాలా బ్లీడింగ్ అయిపోయి ప్రాణాలు కూడా ప్రమాదం అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దీన్ని మనం ముందే ఎలా గుర్తించడము మనకి, అందుకని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వగానే మీరు గైనకాలజిస్ట్ని మీట్ అవ్వాల్సి ఉంటుంది అండ్ ఫస్ట్ స్కాన్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ స్కాన్లోనే మనకి తెలిసిపోతుంది ఆ ఎంబ్రియో అనేది గర్భసంచిలో పెరుగుతుందా బయట పెరుగుతుందా అని. ఇలా చేయడం వల్ల మనకి 100కి 100% ఎక్టోపిక్ని ప్రివెంట్ చేయడం జరుగుతుంది. కానీ కొంతమందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నప్పుడు కానీ అలాంటి కండిషన్స్లో ఎప్పుడైనా ఒకటే సైడ్ పెయిన్ వచ్చినా కానీ, పీరియడ్ మిస్ అవ్వడం, ఫస్ట్ థింగ్ పీరియడ్ మిస్ అవ్వడము, స్లైట్ బ్లీడింగ్ అవ్వడము, ఒక సైడే పెయిన్ వచ్చినా కానీ వెంటనే గైనకాలజిస్ట్ని మీట్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటి కండిషన్స్లో కూడా మనకి ఎక్టోపిక్ ఉండే ఛాన్స్ ఉంటుంది. సరే, ఎక్టోపిక్ మనకి ఒకసారి ట్యూబ్ పగిలిపోయినాక మాత్రం కంపల్సరీ ఓపెన్గా ఆపరేషన్ తప్పదు. అంటే లాప్రోస్కోపీ కానీ ఆపరేషన్ చేసినా కానీ మనకి ఆ ట్యూబ్ నుంచి బ్లీడింగ్ ఎక్కడ అవుతుందో తెలుసుకొని ఆ బ్లీడింగ్ని కంట్రోల్ చేయాల్సి ఉంటుంది. లేదు ట్యూబ్ రప్చర్ అవ్వక ముందు మనకి ఎక్టోపిక్ అని డయాగ్నోస్ చేస్తే కొన్ని క్రైటీరియా చెక్ చేసుకొని దాన్ని మెడికల్ మేనేజ్మెంట్ కూడా చేయవచ్చు. మెడికల్ మేనేజ్మెంట్ అంటే ఓన్లీ ఇంజెక్షన్స్ ఇచ్చేసి మనము అది చెక్ చేసుకొని ఆ ప్రెగ్నెన్సీ అనేది మనం ఆపగలుగుతున్నామా లేదా అని చెక్ చేసుకొని కాన్స్టెంట్ ఫాలోఅప్ చేసుకోవాలి.
కానీ ఇలా చేయడం వల్ల మనకి అప్పుడప్పుడు మళ్ళీ కూడా అదే ట్యూబ్లో ప్రెగ్నెన్సీ వచ్చి ఎక్టోపిక్ వచ్చే రిస్క్ కూడా ఉంటుంది. సో మీకు ఏది కరెక్టో మీ గైనకాలజిస్ట్ మీ ప్రెగ్నెన్సీని బట్టి, ఆ ఎక్టోపిక్ ఏజ్ బట్టి, లోపల కండిషన్ని బట్టి డిసైడ్ చేస్తుంది. అందుకని ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక మాత్రం ఖచ్చితంగా డిలే చేయకుండా గైనకాలజిస్ట్ మీట్ అయ్యి ఎక్టోపిక్ని రూల్ అవుట్ చేసుకోవడం చాలా బెటర్. మీకు మరింత ఇన్ఫర్మేషన్ కోసం జస్ట్ ఫాలో మీ.